నమస్తే, this is Murthy from Visakhapatnam. Visakhapatnam Seethammadhara సరిగ్గా కాస్త కొండ ఎగువనండి. అదే మా ఈనాడు ఆఫీస్ నుంచి అల్లూరి సీతారాం స్టాచ్యూ అటువైపుగా ఉన్నాను ఈరోజు. చూసారు కదా మామిడికాయలు ఎంత అందంగా అద్భుతంగా ఉన్నాయో. అంటే సమ్మర్ వస్తుందంటేనే అదొక ఆనందం అండి. ఇంక ఉగాది వస్తుందంటే ఇంక తిరిగే లేదు. ఇదిగో చూడండి, ఉగాది వేపు వేపు పచ్చడి అంటే అసలు వేప పువ్వు గురించి తెలియని తెలుగువాడు ఉంటాడంటారా? ఉగాదికి దానికి అంత అవినాభావ సంబంధం. అంటే కాల రీతులను బట్టి కాలానుగుణంగా ప్రకృతి మనకి ఏం కావాలో అన్నీ ఇస్తుందండి. అంటే భగవంతుడు సర్వాంతర్యామి అది అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఏ జీవికి అన్ని కొన్ని వేల కోట్ల అంటే జీ జీవితాలు అంటే జన్మలు ఉన్నాయట. ఆ జన్మల్లో మన మానవ జన్మ చాలా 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 అద్భుతమైంది. అలాగే ఏ జీవికి ఎంతవరకు ఏం కావాలనేది భగవత్ సృష్టిలోనే ఉంది. కానీ దాన్ని కాలానుగుణంగా ఉపయోగించుకున్నవాడు ధన్యుడు ఒక రకంగా చెప్పాలంటే. ఈ విషయంలో అంటే ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ టాపిక్ అంతా అంటే, ఇప్పుడు చూపించాను కదా మామిడికాయలు పక్కన వేప పువ్వు, అంటే ఇది సీజన్. అంటే అఫ్కోర్స్ ఇప్పుడు మామిడికాయలు కూడా హైబ్రిడ్ కాయలు వచ్చేసాయంటే పునాస్ కాపన్ అది ఇది వచ్చేసిందని దానికి అది వితండవాదం, దాని గురించి మాట్లాడడం లేదు నేను. అంటే ఏ సీజన్లో తినవలసిన ఫ్రూట్ ఆ సీజన్లో తినాలండి. తింటే మనకు బాడీకి తగ్గట్టుగా ఇమ్యూనిటీ పవర్ అనేది పుష్కలంగా లభిస్తుంది. అంతేగాని నాకు జాంకాయ అంటే ఇష్టం, లేకపోతే పపాయ అంటే బొప్పాయి అంటేనే ఇష్టం, నేను మామిడికాయ తిన్ను అని కొన్ని ఆపేక్ష ఉండొచ్చు, కాదంటలేదు. కానీ మన ఈ బాడీ ఉంది కదండి, ఆ అడుగుల బాడీ, ఈ దే ఈ దేహానికి సక్రమంగా అన్నీ అందాలంటే అది ఇది కాదండి. కాల రీతులను బట్టి భగవంతుడు ప్రసాదించిన అన్ని అన్ని రకాల ఫుడ్ అనేది మనం తీసుకుంటూ ఉండాలి. అంటే రీసెంట్గా ఇప్పుడు ఫుడ్ గురించి ఎందుకు చెప్తున్నానంటే టాపిక్ చూడండి. అంటే మనం ఇప్పుడు సీతమ్మధార రోడ్లో ఉన్నాం కదా, ఒక పక్క నుంచి ప్రకృతిని ఎంజాయ్ చేస్తున్నాం, ఎంత బాగానే ఉంది. కాకపోతే ఒక నిన్న మొన్న ఒక హాస్పిటల్కి వెళ్ళవలసి వచ్చింది. వేరే వాళ్ళు మా తెలిసిన వాళ్ళు హాస్పిటల్లో ఉన్నాడు. అతనికి బ్యాడ్ హ్యాబిట్స్ ఏమీ లేవు, హ్యాపీ, సిగరెట్ కాల్చడం, మందు తాగడం అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఫుడ్ విషయానికి వస్తే చాలా లిటిల్ ఫుడ్. అంటే అందరూ నాలా తిండిపోతూ ఉండరు, అది మా అది కూడా గమనించండి, కాదంటలేదు. కానీ కానీ కాలానుగుణంగా దొరికే అన్ని రకాల ఫుడ్ని మనం టేస్ట్ చేయాలండి. అది ఎక్కువ తింటావో తక్కువ తింటావో కాదు, దాంట్లో అంత అడ్వాన్స్ చెత్త అంతా తినమంటలేదు. మన బాడీకి స సమతుల్య ఆహారం అనేది కంపల్సరీగా వచ్చి తీరాలి, తిని తీరాలి. లేదనుకోండి అలా హాస్పిటల్ ఇప్పుడు అంటే ముఖ్యంగా ఈ కేసు విషయంలో ఏంటంటే అతనికి ఏ బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, కాకపోతే ఇమ్యూనిటీ పవర్ లేదు. అంటే ప్రతిదీ ఏరుకోరి నాకు డ్రై ఫ్రూట్స్ అంటే ఇష్టం ఉండదండి, ఫ్రూట్స్ అంటే అసలు ఇష్టం ఉండదండి, కేవలం అన్నం, రైస్, ఓన్లీ రైస్, లేదంటే చారు, ఏదో ఒక అర స్పూను స్పూను కర్రీ చేసుకుంటాడు అనమాట. అంటే అతనికి ఇష్టం లేదంటాడు, కానీ ఇష్టం ఉన్నా కష్టం ఉన్నా మరి ఇంజిన్ నడాలంటే దాని దగ్గరగా పెట్రోల్ వేయాలి కదా. కాబట్టి ఇందు మూలంగా నేను అంటే సూక్ష్మంగా చెప్పొచ్చేది ఏంటంటే కాస్త ప్రోటీన్ ఫుడ్ లోపల పంపిస్తుండాలండి. ఆ ప్రోటీన్ ఫుడ్ అంటే మీకు తెలియదే ఉందండి, ముఖ్యంగా డ్రై ఫ్రూట్స్లో ఉంటుంది. అంటే అంటే శాకాహారానికి మాంసాహారంలో కూడా ఉంటుంది, అది వేరే విషయం. దీనికి తగ్గట్టుగా దానికి ఉండే విటమిన్లు లభిస్తూ ఉంటాయి. ఇక పూర్తిగా కంక్లూజన్కి వస్తున్నాను. మనం తినే ఫుడ్లో మ్యాక్సిమం డైలీ డ్రై ఫ్రూట్స్ అంటే నాకు తెలిసి కొన్ని చెప్తున్నాను, ఖర్జూరం కానీ, గుమ్మడి విత్తనాలు కానీ, లేకపోతే బాదం పిక్కలు కానీ, ఇంకా పిస్తా కానీ అన్నీ ఇప్పుడు మనం అనుకుంటాం చాలా ఖరీదైనవి, మన మనలాంటి వాళ్ళు ఏం తినగలమని. ఏమండి, ఎప్పుడో రోగం వచ్చాక హాస్పిటల్లో పడి వాడికి లక్ష రెండు లక్షలు దెబ్బ పెట్టుకునే కన్నా డైలీ మన మంత్లీ బడ్జెట్లో ఒక్క ఐదు వందల రూపాయలు మనం కేటాయించుకుంటే మన శరీరానికండి, మన బాడీ, మన కుటుంబ సభ్యులందరికీ హ్యాపీగా ఉన్నాం అనుకోండి. ఒక రకంగా చెప్పాలంటే నాలాంటి పిసినాడు పిసినారుడు ఏమంటాడు, అయ్యో అంతగా ఐదు వందల రూపాయలతోటి బాదం పప్పులు ఇవన్నీ తినాల్సిన అవసరం ఉందా? అన్నీ కలిపితే అన్ని కుటుంబ సభ్యులు ఒక నలుగురికి ఐదుగురు సరిపోద్దండి. ఒక ఐదు వందల రూపాయలు కానీ మీరు వెచ్చించగలిగితే ఏం లేదు. నేను చెప్తున్నాను కదా, ఖర్జూరం, బాదం పప్పు, పిస్తా పప్పు, దోసపప్పు, అలాగే గుమ్మడి విత్తనాలు, ఇటువంటి అన్నీ కలిపి ఒక డబ్బాలు వేసి రోజుకు ఒక స్పూను లేదా రెండు స్పూన్లు అదో దినచర్యగా పెట్టుకొని మీరు తినండి, మీ భార్య అనుకోండి, మీ పిల్లలకి ఇవ్వండి. బాంచ నాది ఛాలెంజ్ అండి. ఎటువంటి రోగాలు రుగ్మతలు ఏమీ ఉండవు. మ్యాక్సిమం బాడీకి కావాల్సిన ఇమ్యూనిటీ అదే అందిస్తుంది అనమాట. ఎప్పుడైతే బాడీ స్ట్రెంత్గా ఉందో, ఫుల్ ఇమ్యూనిటీ ఫుడ్ తోటి ఉందో, చిన్న చిన్న రోగాలు లాంటివి వచ్చినా తట్టుకుంటుంది. అంతేగాని లోపల బావ పవర్ లేదనుకోండి, శరీరంలో పవర్ లేకపోతే ఏమవుతుందండి, ఈ చిన్న చిన్న ఆఖరికి దగ్గు వచ్చినా తుమ్ము వచ్చినా జ్వరం వస్తుంది. జ్వరం అంటే ఏముందండి, బాడీలో ఏ ఆర్గానికి జ్వరం వచ్చినా, I mean ఏ ఆర్గానికి నీరసంగా ఉన్నా ముఖ్యంగా స్పందించేది శరీరం ఒక జ్వరం ద్వారానే బయటికి పంపిస్తుంది. అటువంటి జ్వరాలు, జబ్బులు జలుబులు తరచుగా వస్తున్నాయి అనుకోండి, అదే కారణం ఇమ్యూనిటీ లోపమే. అటువంటి ఇమ్యూనిటీ శక్తిని కావాలంటే కనుక ముఖ్యంగా విటమిన్ ఫుడ్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేం పెద్ద భారీ బడ్జెట్ ఏం కాదు. నెలలో ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెడితే మీకు మోర్ దెన్ ఎనఫ్, మీ కుటుంబ సభ్యులకి మించిన వస్తుంది అనమాట. మొత్తం ఏం లేదు, నేను చెప్పిన అన్నీ కలిపి ఒక డబ్బాలో వేసి వీలైతే వాటిని నానబెట్టండి. రాత్రి నానబెట్టుకొని మార్నింగ్ ఒక్కొక్క స్పూను, మనిషికి ఒక స్పూన్ తిన్నా చాలు. ఏమంటారు? ఆడి మీ అందరూ తెలిసిందే. కానీ నిన్న డాక్టర్ గారు కూడా అదే చెప్పాడు, మనం ఇటువంటి సప్లిమెంట్లు, ట్యాబ్లెట్స్, బీ కాంప్లెక్స్లు అటువంటి ఎన్ని ఇచ్చినప్పటికీ ముఖ్యంగా మీరు ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవాలండి, ఫుడ్లో డైట్లో మార్చు మార్పు తెచ్చుకోవాలని చెప్పాడు. అదే డాక్టర్ అంటే శంకలంలో పోతేనే కానీ తీర్థం కాదంటారు కదా, అలాగా మనమే హాస్పిటల్లో జాయిన్ అయ్యి మనకే డైరెక్ట్గా డాక్టర్ గారు చెప్పవసరం లేదు, నాలాంటి హాఫ్ టికెట్ గారు చెప్పినా పర్వాలేదు. ఇదిగోండి ఇలా రైతు బజార్ దగ్గరికి వచ్చాను, చూద్దాం. ఇప్పుడు చూడండి రైతు బజార్ చూస్తారు కదా, రకరకాల కూరగాయలు. పొట్లకాయ ఉంది ఇక్కడ, కాకరకాయ. ఈ కాకరకాయ అనగానే చాలామంది నైంటీ పర్సెంట్ అవాయిడ్ చేస్తుంటారు, అమ్మో కాకరకాయ చేదుగా ఉంటుందని చెప్పి. ఏమంటే దానికి ఉండే ఇది ఈ మష్రూమ్స్. కాకరకాయలు ఉండే పోషకాలు మీకు తెలియదే ఉందండి. కడుపులో నురుపులు నులుపురుకు అంటారు కదా, అటువంటి అన్ని చంపేస్తుంది. చాలా మీకు అంటే పోషకాల గురించి నేను చెప్పవసరం లేదు అనుకోండి. మరొకసారి ఆలోచించండి, సమతుల్య ఆహారం తీసుకోండి, మ్యాక్సిమం హాస్పిటల్కి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మన బూస్ట్లు, హార్లిక్స్లు, విటమిన్ ట్యాబ్లెట్లు ఇటువంటి ఎన్ని తిన్నా మనం స్వతహాగా మనకి డైరెక్ట్గా ఓరల్గా ఎంజాయ్ చేస్తూ తిన్న ఫుడ్ వేరే కదా. ఏముందండి, గోళీలు నోట్లో గొంతులు వేసుకొని మింగితే ఒక టేస్ట్ ఉండదు, ఏముంది బలవంతంగా మింగాలేసి నెక్కించుకోవాలి. దానికన్నా ఇష్టమైన ఫుడ్ని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది కదా. మరొకసారి ఆలోచించండి. సర్వేజనా సుఖినో భవంతు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై హింద్. Good morning.
చెప్పండి, ఏమైనా ఇస్తారా?
మళ్ళీ వస్తా, చిన్న వీడియో కంటిన్యూ అవుతుంది.